Thank you. Payal Shankar garu.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మాదిగ ఉద్యమ సమయంలో అసువులు బాసినటువంటి అమరులందరికీ కూడా మరొక్కసారి నివాళులు అర్పిస్తున్నాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ద్వారా వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి కోరిక తరతరాలుగా వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు ఒక పరిష్కార మార్గం ఏర్పడింది. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, జడ్జిమెంట్లు ఎన్నొచ్చినా దాన్ని అమలు చేసేటటువంటి బాధ్యత ప్రభుత్వాల మీదనే ఉంటుంది. ప్రభుత్వం అన్ని రకాలుగా జడ్జిమెంట్కు అనుగుణంగా వాటిని ప్రస్తుత డిఎస్సిలో కూడా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలా. మరి అదేవిధంగా మీ ద్వారా సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మేము కొత్తగా శాసనసభకు వచ్చినటువంటి నాకు సభలో ఈ రకమైనటువంటి నినాదాలు ఉంటాయని కానీ, సభలో కూడా ఈ రకంగా నిరసన తెలియజేసే వస్తుందని మేము ఊహించలేదు. సభలో బయట కలెక్టరేట్ కార్యాలయాల ముందు గత 10 సంవత్సరాలు శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తామంటే కూడా అనుమతులు దొరికేవి కావు. కానీ ఈ సభలో దాదాపు 2 గంటల పాటు మేము ఆ పక్షానికి ఈ పక్షానికి ఎవరికో వ్యతిరేకం ఎవరికో అనుకూలమని మాట్లాడతలేం. కానీ మన యొక్క గౌరవం ఎంత ముఖ్యమో ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కూడా అంతే ముఖ్యం. 3 గంటల పాటు సభలో జరిగినటువంటి తీరు కొంత బాధ అనిపించింది. మరి నాకు అర్థం కాలేదు. నేను తప్పకుండా మహిళల్ని గౌరవించుకోవాల్సిందే, దాంట్లో ఎక్కడా కూడా ఎవరికి అనుమానం లేదు. కానీ నేను కూడా మొన్న సభలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కలు అని సంబోధించిండు, మిగతాదైతే నాకు ఏం అనిపించలేదు. అక్కలు అని సంబోధించిన దాంట్లో మనం ఇంకా పెడార్థాలు లెంకుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు నేను అక్క మీరంటే నాకు చాలా గౌరవం. నేను ఎందుకంటే సభలో ఆ రోజు ఉన్నా. ఆ రోజు ఉదాహరణ కౌశిక్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడిండు సీతక్క గురించి, మీ పార్టీ ఆ పార్టీ, నేను పార్టీలకు అనుకూలంగా వ్యతిరేకంగానే మాట్లాడతలేను. ఈరోజు ఆదివాసీ బిడ్డ అయినటువంటి సీతక్కని ఆ రోజు కౌశిక్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కొంత బాధ అనిపించినాయి. కానీ ఫ్లోలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని ఫ్లోలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని రాజకీయంగా వాడుకోవడం అనేది అది మంచి పద్ధతి కాదు. తప్పు నిజంగా జరిగి ఉంటే, ముఖ్యమంత్రి గారు నిజంగా మనసులో ఆ ఉద్దేశంతో మాట్లాడి ఉంటే బరాబర్ భారతీయ జనతా పార్టీ కూడా మీ పక్షాన నిలబడుతుంది. కానీ ఆ రోజు ఫ్లోలో జరిగినటువంటి విషయాన్ని కూడా రాజకీయంగా మనం మలుచుకునే ప్రయత్నం చేస్తామంటే అది మంచిది కాదు. మేము ఎందుకు చెప్తున్నామంటే నిరసన అనేది మేము చూస్తున్నప్పుడు కొంచెం బాధ అనిపించింది. పోడియం ముందు మేము చూస్తున్నప్పుడు బాధ అనిపించింది. కలెక్టరేట్ల కార్యాలయాల ముందు కూడా ఆ రకంగా నిరసన తెలిపే అవకాశం గత 10 సంవత్సరాలు ఎవరికీ రాలేదు. ఈ రోజు శాసనసభలో ఈ శాసనసభని రాష్ట్ర ప్రజలు ఉంటే కూడా గమనిస్తాను, ప్రొటెస్ట్ చేసేటటువంటి పద్ధతులు కూడా ఉంటాయి కదా. 4 సార్లు 5 సార్లు శాసనసభకు ఎన్నికైనటువంటి వ్యక్తులు కూడా ఆ రకంగా ప్రదర్శిస్తే కొత్తగా శాసనసభకు వచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియనటువంటి మేమే రకంగా ప్రవర్తించాలా? అక్క, జరిగినటువంటి సంఘటన మేము ఆ పక్షానికి ఈ పక్షానికి అనుకూలం వ్యతిరేకంగానే మాట్లాడతలేం. జరిగినటువంటి సంఘటనని సభలో ఉండి ప్రత్యక్షంగా చూసినాం కాబట్టి గౌరవ స్పీకర్ గారికి, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 2 నిమిషాలు అవకాశం ఇచ్చేదానికి 3 గంటలు కూడా ఇంతదాకా సభని ఈ రకంగా. ఇంకొక విషయం, వాళ్ళకొక అనుమానం, మీకు 2 నిమిషాలు అవకాశం ఇచ్చా అంటే అసలు సబ్జెక్ట్ పక్కకు పెట్టి ప్రభుత్వం మీద దుమ్మేసిపోతే మళ్ళా అవకాశం తీసుకుంటారని అనుమానంతో వాళ్ళు మీకు మైక్ ఇచ్చేట విధంగా ప్రయత్నం చేయకపోవడం, ఏది ఏమైనా ఈ రకంగా నిరసన జరిగినటువంటి విషయాన్ని కొంత బాధ అనిపిస్తున్నది. కొత్త సభ్యులకు కొంత ఆదర్శంగా ఉండాలి, కొత్త సభ్యులకు సభా సాంప్రదాయాలను తెలియజేసే విధంగా ఉండాలి. కానీ కొత్త సభ్యులను మిమ్మల్ని చూసి, సీనియర్ సభ్యులను చేసేటటువంటి విషయాల్ని చూసి తెలిసో తెలియక కొత్త సభ్యులు ఆ రకంగా చేస్తే రేపు సభ విధించే శిక్షకు కొత్త సభ్యులు ఒక రకంగా శిక్షించబడతారు. ఎందుకంటే కొత్త సభ్యులు అనుకుంటారు ఈ రకంగా చేస్తే అయిపోతుందేమో, ఈ శాసనసభలో కూడా ఎట్లా పడితే అట్లా చేస్తుందేమో. ఒక పక్కనేమో రూల్స్ ఎంత కఠినంగా చెప్తాయనంటే ఏ చిన్న వ్యవహారం చేస్తే కూడా పెద్ద పెద్ద శిక్షలు ఖరారు చేసేటట్టున్నాయి. 4 సంవత్సరాలు గతంలోనే మనం చూసినాం, ఈ రోజు మనం మాట్లాడుతూ ఉన్నాం 10 సంవత్సరాలు గతంలో ఎప్పుడైనా కానీ నేను ఈరోజు మీ యొక్క పార్టీకి అనుకూలంగా ఇంకో పార్టీకి వ్యతిరేకంగానే కాదు, 10 సంవత్సరాలు ఇదే శాసనసభలో అనరానివంటి మాటలన్నీ అనుమానం జరిగినా కూడా ఆ రకమైనటువంటి నిరసన తెలియజేసే అవకాశం ఎవరికన్నా వచ్చిందా? మార్షల్ నుంచి బయటకు వారేసిండ్రు. బయట ఉండి టీవీల ద్వారా మేము చూసాం. మేము ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నామనంటే మేము ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం, ఒక పక్కకు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలా. ఒక నిమిషంలో ఒడిచిపోయేటటువంటి విషయానికి ఇన్ని గంటల పాటు కూడా సభని ఈ రకంగా ఇది కాదు. మనం కూడా అక్క జరిగినటువంటి విషయాన్ని, మీకు వ్యక్తిగత సంబంధాలు కూడా ఉన్నాయి, అక్క తమ్ముళ్ళనే సంబోధించుకుంటారు, అక్క అన్నారు, మా అక్కలు అన్నాడు. మా అక్కలు అనే దానికి ద్వంద్వార్థాలు తీసుకొని ఇది ఫ్లోలో అక్క మాట్లాడేటప్పుడు ఫ్లోలో కొన్ని విషయాల మీద మనం మాట్లాడతాం. ఏది ఏమైనా కొత్త సభ్యులకు ఈ సభ కొంత నేర్పించే విధంగా ఉండాలని మాత్రమే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఆ రకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ తరపున మీ హక్కులు కూడా కాపాడాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మీ హక్కులు కూడా కాపాడాలని మీ తరపున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాంతో పాటు సభా సాంప్రదాయాల్ని గౌరవించాలని కూడా మీకు చెప్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన.